చాలా ఆశ్చర్యం అంటే ఇంతవరకు ఎవ్వరేం మాట్లాడలేదు. మాట్లాడితే వాళ్ళని అవమానించారు, వీళ్ళని అవమానించారు, సంస్కారహీనులు అది ఇది అనేటటువంటి పెద్ద మనుషులు కానీ, కూటమి పెద్దలు కానీ, సర్కారు పెద్దలు కానీ ఎవ్వరూ ఇంతవరకు పెదవి కదిపినటువంటి దీంట్లో పోలేదు. దురదృష్టకరమైందనో లేకపోతే అనుకోకుండా జరిగిందనో ఇలాంటివి అవాంఛనీయమైన ఏదో ఒకటి మాట్లాడు. అంటే బాలకృష్ణ అంటే వీళ్ళంతా అంత ఆయన మీద మాట్లాడితే ఏమవుతుందో అన్నంత పరిస్థితిలో ఉందా కూటమి తెలియదు. నేను ఉదయం కూడా చంద్రబాబు గారు మాట్లాడుతుంటే చూసా, మన దగ్గర ఆ టాపిక్ కూడా ఉంది. మరి ఎందుకని ఎవ్వరూ మాట్లాడలేదు? అల్లుడు మాట్లాడలేదు, బావ మాట్లాడలేదు. ఒరిజినల్ గ్యాంగ్స్టర్, గ్యాంగ్ లీడర్ తమ్ముడైన గ్యాంగ్స్టర్ మాట్లాడలేదు. ఇది చాలా ఆశ్చర్యకరమైన పరిణామం. ఇదే మంచిది కాదు. ఈ స్థాయికి మన శాసనసభ ఇవన్నీ వెళ్ళటం కూడా మంచిది కాదు.
సార్, ఇందులో పవన్ కళ్యాణ్ గారు ఏ రకంగా రెస్పాండ్ అవ్వాల్సిన అవసరం ఉంది ఈ ఇష్యూ మీద? ఒకటి కందుల దుర్గేష్, మరొకటి అన్నగారు.
అన్నిటికంటే ముఖ్యంగా రాజకీయ పొందుగా అన్న ఇప్పుడు మాట్లాడితే మెగా చిరంజీవి మద్దతు అనేది కనిపించని, నీ వెనక ఏదో పవర్ ఉందమ్మా అని అత్తారింటి దారేదిలో అన్నట్టుగా పవన్ కళ్యాణ్ పవర్ స్టార్ వెనక ఒక పెద్ద పవర్ చిరంజీవి, మెగా పవరే అది. అది అందరికీ తెలుసు. అంతకుముందు ఏం మాట్లాడినా ఇప్పుడు ఏం మాట్లాడినా కానీ ఇప్పుడు ఆయన్నే అంత మాట అంటే ఎవడు అన్న తర్వాత ముందుకొచ్చి వెంటనే స్పందించకపోతే కాన్ఫిడెన్స్ షేక్ అవుతుంది. జన సైనికుల లేదా సైనికుల దళపతుల యొక్క కాన్ఫిడెన్స్ ఖచ్చితంగా షేక్ అవుతుంది.